హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా పేరు Valli. Welcome back to our channel. ఇప్పుడైతే మార్నింగ్ 6 o'clock అవుతుంది. మార్నింగ్ మార్నింగే ఎక్కడికి వెళ్తున్నామంటే మీకు మొగలి చెట్లు చూపిద్దాం అనుకుంటున్నాను. మా ఊళ్ళో అందరూ 4 గంటలకే లేచి ఈ పువ్వుల కోసం అని ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటారండి. డొంకల నుండి తీసేసి మళ్ళీ వాళ్ళు బట్టీకి తీసుకువెళ్ళి ఇవ్వాలి కదా. ఎంత ఫ్రెష్గా ఉంటే పువ్వు అంత కాస్ట్ ఉంటుంది. ఈరోజు వీడియోలో అయితే నేను పువ్వులు తీయడంతో పాటు నెక్స్ట్ వీడియోలో అయితే బట్టీకి తీసుకువెళ్ళడం చూపిస్తానండి. అందుకనే వీడియోని మిస్ కాకుండా ఈ వీడియో చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా పెడతాను కదా, అది కూడా చూడండి. రోడ్ సైడ్లో చూస్తూ ఉన్నారు కదా, అవన్నీ మొగలి డొంకలేని. ఇక్కడ ఫెన్సింగ్గా వాడతారు మొగలి డొంకల్ని ఒకప్పుడు. ఇప్పుడైతే మరి అందరూ వ్యాపారం చేస్తున్నారు అనుకోండి ఈ మొగలి పువ్వులతో. మొగలి పువ్వులు తీయడం చాలా కష్టం అండి. ఆ చెట్టు నిండుగా ముళ్ళుంటాయి. ఆ ముళ్ళును దాటుకుని వెళ్ళి మరి ఆ పువ్వు అయితే ఆ చిగురులో ఉంటుంది. ఆ చిగురులో ఉన్న పువ్వుని తీయడం చాలా కష్టం. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే డొంకల దగ్గరికి వచ్చేసామండి. చూసారు కదా పువ్వు. ఇది నాకు లక్కీగా కిందగా ఉండే డొంకలో పువ్వు పేలింది. అందుకనే నేను చేత్తో అలా విరిచేస్తున్నాను. కానీ డొంకలు పైన ఉంటాయండి, అక్కడ నాగుపాములు కూడా ఉంటాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా చూసుకొని మరి పువ్వులనైతే కొయ్యాలి. ఇప్పుడైతే పెద్ద డొంకలో పువ్వులైతే తీస్తూ ఉన్నాను చూడండి. నేనైతే మొదటిసారిగానే ఈ మొగలి పువ్వుల్ని తీస్తూ ఉన్నాను. ఇవన్నీ మా డొంకలే, కానీ మా వాళ్ళు తీస్తారు, మా అన్నయ్య వాళ్ళు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, వైట్ వైట్గా కనిపిస్తూ ఉన్నాయి, అవన్నీ పువ్వులే. మొదటిసారి ఒక పువ్వు తీసాను, చాలా పర్ఫెక్ట్గా తీసానండి. పువ్వులు తీయడానికి కోసం అయితే ఒక ప్రత్యేకమైన గడొకటి ఉంటుంది, దానితోనే తీయాలి. ఇంకా మనం ఇష్టం వచ్చినట్టు తీసేయకూడదు. పువ్వు పర్ఫెక్ట్గా తీయాలి, అప్పుడే కొనుక్కొని వెళ్తారు బట్టి వాళ్ళు. వాళ్ళన్ని పువ్వుల్ని తీసాను, కానీ ఒక్క పువ్వునే పర్ఫెక్ట్గా తీసాను. ఈ రెండో పువ్వు అయితే ఏదో డొంకల్లో పడేసాను. ఇన్ని పువ్వులు అయితే నేను తీసాను ఈరోజు అయితే. ఇవన్నీ ఇప్పుడు బట్టీకి తీసుకువెళ్ళాలి. ఇప్పుడు బట్టీకి తీసుకువెళ్తున్నాను. అవి మీకు బట్టి దగ్గరికి వెళ్ళి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూస్తూ ఉన్నారు కదా, చాలామంది ఇలానే పువ్వుల్ని తీసుకొని వెళ్తూ ఉన్నారు బట్టీకి. మనం కూడా వెళ్దాంలేండి. అందుకనే నెక్స్ట్ వీడియోకి మిస్ కాకుండా మొత్తం వీడియో చూడండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.